జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో సుగ్రీవుడు అనుమానిస్తూ ఉన్నాడు. ఎందుకంటే రామలక్ష్మణులు మహాత్మానౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ వర ఆయుధధరౌ వీరౌ, ఇద్దరు శ్రేష్టమైనటువంటి ఆయుధాలు ధరించి ఉన్నారు కనుక వారిద్దరిని తలుచుకుంటూ సుగ్రీవుడు అనుమానిస్తూ భయపడుతూ సుగ్రీవుడి మనస్సంతా కూడా అల్లకల్లోలమవుతోంది. ఒక్కచోట నిలబడలేకపోతున్నాడు సుగ్రీవుడు. అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. సర్వాదిశ సమవలోకయన్, అన్ని దిక్కులు అటు ఇటు చూస్తూ ఉన్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు. విమృశ్య గురులాఘవం, ఇక అక్కడ ఉండటమా పారిపోవటమా అని వానరాదులతోని సుగ్రీవుడు ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక సుగ్రీవుడు తన మంత్రులతో ఇట్లా అంటూ ఉన్నాడు, ఓ వానరులారా, వీరిని వాలి ప్రణిహితౌ ధ్రువం, ఖచ్చితంగా వాలే పంపించి ఉంటాడు ఈ ఇద్దరిని. ఋషివేషాన్ని ధరించినట్టుగా నార వస్త్రాలు ధరించి ఆ ఇద్దరూ ఇక్కడికి మన కోసమనే వచ్చారు అని సుగ్రీవుడు అనగానే ఆ సుగ్రీవుడి మాటలు విన్న తర్వాత ఆ వానరులు కూడా రామలక్ష్మణులను అంత దూరం నుంచే చూసి ఎక్కడి వారక్కడ ఒక్కసారిగా వేరొక్క ఎత్తైనటువంటి శిఖరానికి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క కొండ నుండి మరో కొండకు అట్లా వెడుతూ వెడుతూ మళ్ళీ చివరికి సుగ్రీవుడి దగ్గరికి వచ్చి సుగ్రీవుడి చుట్టూ కూర్చొని చేతులు జోడించి కూర్చొని ఉన్నారు వానరులు సుగ్రీవుడి చుట్టూ. ఆ సుగ్రీవుడి చుట్టూ చేతులు జోడించి కూర్చున్నటువంటి వారిలో ఉన్నాడు మన హనుమ. ఉవాచ హనుమాన్ వాక్యం సుగ్రీవం వాక్య కోవిదః. చాలా చక్కగా నేర్పుగా మాట్లాడగలిగినటువంటి హనుమంతుడు ఇక భయముతో వణికిపోతూ ఉండే సుగ్రీవుడితోని ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. హనుమ సుగ్రీవుడితో అంటూ ఉన్నాడు, ఓ రాజా సుగ్రీవా, మనము ఎక్కడ ఉన్నామో తెలుసునా? ఇప్పుడు ఋష్యమూక పర్వతం మీద ఉన్నాం. మలయోయం గిరివరో భయం నేహాస్తి వాలినః. ఈ ఋష్యమూక పర్వతం మీద ఉన్నాము కనుక మనకు వాలి వలన భయమే లేదు. అందుకని ఓ రాజా సుగ్రీవా, మీరు భయపడకండి. ఓ వానరశ్రేష్ఠుడా సుగ్రీవా, ఒకవేళ వాలే కనుక మరొక వేషములో వచ్చాడు అని నువ్వు అనుకుంటూ ఉంటే నాకెక్కడా కనిపించటం లేదు వాలి. క్రూర స్వభావము కలిగినటువంటి, క్రూరమైనటువంటి రూపము కలిగిన వాలి నాకెక్కడా కనిపించటం లేదు. నువ్వు భయపడకు, మనస్సును కుదుటపరుచుకో. అహో శాఖామృగత్వం తే వ్యక్తమేవా ప్లవంగమా. ఓ రాజా సుగ్రీవా, నీ కోతి స్వభావము నువ్వు స్పష్టంగా చూపిస్తూ ఉన్నావు ఇప్పుడు. రాజా సుగ్రీవా, నీ బుద్ధి కౌశలాన్ని చూపించు, కోతి స్వభావాన్ని కాదు. పరిస్థితులను అవగాహన చేసుకోవాలి మనం. ఓ సుగ్రీవా, నువ్వేమో రాజువి, మరి రాజుకు ఉండాల్సినటువంటి ధర్మం ఏమిటి? పరిస్థితులను అర్థం చేసుకోవాలి, బుద్ధి కౌశలాన్ని చూపించాలి. లేకపోతే ఎందరో అమాయకమైనటువంటి ప్రాణులు కూడా నీ చేతిలో శిక్షింపబడతారు. అలా జరగకూడదు కదా అని హనుమ సుగ్రీవుడితో మాట్లాడగానే సుగ్రీవుడు ఇట్లా అంటూ ఉన్నాడు, హనుమా శుభం వాక్యం శ్రుత్వా సర్వం హనుమతః. నీ శ్రేయస్కరమైనటువంటి మాటలు విన్నాను హనుమా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.